చికెన్ తీసుకొచ్చిన ప్రతిసారి ఇది ఒక గొడవ అయిపోయింది.
చికెన్ కొంచెం
చికెన్ ఫ్రై చేయి బాగుంటుందని మా బావ, కొంచెం గ్రేవీలా ఉంటే నాకు నచ్చుతుంది బావా అని నేను.
సరే
సరే లేక ప్రతి దాంట్లో మనం అడ్జస్ట్ అవ్వాల్సిందే కదా, అందుకోసమే మా బావ కోసం అయితే చికెన్ ఫ్రై చేస్తున్నాను.
ఇక ఇక పొరపాటు
ప్రాసెస్ విషయానికి వెళ్తే పొరపాటున గిన్నె మొత్తం వేడైన తర్వాత చికెన్ వేసేసాను.
టైం డిఫరెంట్
గాడ్, ఇంకా చికెన్ మాడిపోలేదు. ఇంకా చికెన్ ఫ్రై ఎలా చేయాలి అని చెప్పి యూట్యూబ్ లో కొన్ని వీడియోస్ చూసాను.
ఒక్కొక్క
ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారు. సరేలే మన స్టైల్లో ట్రై చేద్దామని చెప్పి బాగా వేడైన తర్వాత చికెన్ అందులో వేసేసాను.
గిన్నె కొద్దిగా
ఆయిల్ యాడ్ చేసుకుని అందులో వాటర్ వచ్చిన తర్వాత పచ్చిమిర్చి కొత్తిమీర వేసి మళ్ళీ మూత పెట్టేశాను.
మా
బావ కొత్త బెడ్షీట్ తీసుకొచ్చిండు. బెడ్షీట్ చాలా బాగుంది, కావాలంటే ప్రొడక్ట్ లో ట్యాగ్ చేస్తున్నాను చూడండి.
ట్యాగ్
నిజంగా ఈ మగాళ్ళు ఇంట్లో ఉంటే పనులే అవ్వవు కదా. కాసేపు కిచెన్ లో ఉంటున్నాను, కాసేపు మా బావతో మాట్లాడుతున్నాను. ఇంకా నయం చికెన్ మాడిపోలేదు. ఫస్ట్ టైం ఇలా చికెన్ ఫ్రై ట్రై చేయడం. పచ్చి కొబ్బరి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి ఇలా చికెన్ లో మంచిగా ఫ్రై చేశాను.
మంచి
మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం వేసేసుకొని కాసేపు అలాగే ఉంచాను.
కొను
కొత్తిమీర వేసేసుకొని మంచిగా చాలా సేపు మగ్గించాను అనమాట. చికెన్ టేస్ట్ చాలా బాగుంది పచ్చి కొబ్బరి.
నతో.
నచ్చిందా? నచ్చితే లైక్ చేయొచ్చు కదా మరి.